మొకుందా జ్యువెలర్స్ లో గ్రాటిట్యూడ్ సేల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ యాడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది అసలు షుగర్ ఉండేటువంటి వాళ్ళు ఎటువంటి ఆహార పదార్థాలు తినాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే తప్పకుండా షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ప్రోటీన్ సరైనటువంటి క్వాంటిటీలో తీసుకోవాలి అలానే మనం కార్బోహైడ్రేట్ విషయానికి వచ్చినట్లయితే కనుక సింపుల్ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తగ్గించేసుకోవాలి ఎందుకు ఇది ఈ బేసిక్ సూత్రాన్ని తెలుసుకోవాలి అని అంటే మనం ఏది తీసుకుంటే షుగర్ పెరుగుతుంది అనేటువంటి విషయం తెలుసుకున్నట్లయితే కనుక దానివలన మనం అటువంటి ఆహార పదార్థాలని తీసుకోవాల్సినంత మొత్తాదు తీసుకుంటాం తీసుకోకండి తీసుకోకుండా ఉంటాం చేయొచ్చు అలానే షుగర్ ఉండేటువంటి వాళ్ళు శాచురేటెడ్ ఫ్యాట్స్ కానీ ఫ్యాట్స్ కానీ ఇటువంటి వాటిని తగ్గించుకోవాలి షుగర్ ఉన్నటువంటి వాళ్లే కాదు ఆ మాటకు వస్తే షుగర్ లేనటువంటి వాళ్ళు కూడా ఈ ఫ్యాట్స్ శాచురేటెడ్ ఫ్యాట్స్ తగ్గించినట్లయితే కనుక మనకి ఇన్ జనరల్గా కూడా హెల్త్ బాగుంటుంది కాబట్టి ఈ సూత్రాలను పాటించాల్సి ఉంటుంది ఇక్కడ మనం స్పెసిఫిక్గా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటి చికెన్ తినచ్చా లేకపోతే మటన్ తినచ్చా అని చెప్పి అడిగారు చికెన్లో ఏముంటుందని చూసినట్టయితే కనుక ఫ్యాట్ కొంతమేరకు ఉంటుంది ఆ ఫ్యాట్ యానిమల్ ఫ్యాట్ కాబట్టి మనకు మంచిది కాదు కాకపోతే చికెన్లో మితాదంతా ప్రోటీన్ కాబట్టి మనం తీసుకుంటే మంచిదే ఏది ఎంత మోతాదులో తీసుకోవాలో అంత మోతాదులో అలా అని చెప్పి రెండు పూటల చికెన్ తింటే మంచిది కాదు వారంకి ఒక ఐదారు సార్లు చికెన్ తింటే నష్టమైతే ఏమీ కాదు అది కూడా ఏంటంటే లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి ఏది కూడా ఎక్కువగా తీసుకోకూడదు అసలు తీసుకోకుండా ఉండకుండాను ఉండకూడదు ఏది చికెన్ తీసుకునేటువంటి అలవాటు ఉంటే కదా కాబట్టి చికెన్ అయితే తీసుకోవచ్చు కాకపోతే చికెన్లో కూడా మళ్ళీ ఏ పార్ట్ ఆఫ్ ది చికెన్ తీసుకుంటున్నాం అనేది ముఖ్యం చర్మం లాంటివి అయితే అసలు తీసుకోకూడదు ఎందుకంటే స్కిన్లో చాలా ఫ్యాట్ ఉంటుంది కాబట్టి దాని జోలికి వెళ్ళకూడదు అలానే ఏ పోర్షన్ ఆఫ్ చికెన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ బ్రెస్ట్ చికెన్ బ్రెస్ట్ అనేది చాలా హై ఇన్ ప్రోటీన్ కాంటెంట్ లెస్ ఇన్ ఫ్యాట్ కాబట్టి అది తీసుకుంటే మంచిది లేదా థైజ్ లెగ్ పీస్ అని మన వాళ్ళు అంటుంటారు కదా అవి తీసుకుంటే మంచిది అది కూడా ఎలా ప్రిపేర్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్ ఉడకబెడతాం లేకపోతే గ్రిల్ చేయటం చేస్తే కనుక ఇది నూనె వేయకుండా లేకపోతే నెయ్యి ఎక్కువ వేయకుండా అప్పుడు అది మంచిది అలా కాకుండా దాన్ని బాగా ఫ్రై చేసు లేకపోతే ఇంకా ఎక్కువ నూనె వేసు వేయించుకున్నావు కనుక తిన్నట్లయితే కనుక తప్పకుండా షుగర్ లాంటివి ఇన్ డైరెక్ట్గా రాపోయినా కూడా ఇండైరెక్ట్గా మనకు చెడు జరుగుతుంది ఎలా జరుగుతుంది చెడు అంటే కనుక ఆ ఫ్రైడ్ ఐటమ్స్ వల్ల మనకు ముందు ముందు వెయిట్ గెయిన్ అలానే దానివల్ల హార్ట్ డిసీజెస్ వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఫ్రైడ్ ఫుడ్స్ అనేది అవాయిడ్ చేయాలి చికెన్కైనా ఇంకో దానికైనా కూడా ఇంకోటి మనం ఈ చికెన్ ఎలా తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ చాలామంది ఏంటంటే బిర్యానీలతో పాటు తింటూ ఉంటారు బిర్యానీలో ఉండేది ఏంటి వైట్ రైస్ ఆ వైట్ రైస్ వల్ల మళ్ళీ షుగర్స్ పెరగచ్చు కాబట్టి మనం ఏ ఫుడ్ తింటున్నాం అనేది కొంచెం ఆలోచించి కనుక తిన్నట్లయితే కనుక తప్పకుండా మన యొక్క షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెట్టుకుంటూ వెయిట్ గెయిన్ కాకుండా చూసుకుంటూ బ్లడ్ ప్రెషర్ పెరగకుండా చూసుకుంటూ హార్ట్అ్యాక్ డిసీజ్ రాకుండా చూసుకుంటూ మనం జాగ్రత్త పడవచ్చు ఇక మటన్ విషయానికి వచ్చినట్లయితే మటన్ రెడ్ మీట్ అనేది ఎంత తగ్గిస్తే అంత మంచిది అది కేవలం షుగర్ కోసమనే కాదు ఇన్ జనరల్ కూడా నేను చెప్తున్నాను ఎందుకంటే మటన్ తీసుకుంటాం వల్ల హార్ట్ అటాక్ రిస్క్ కానీ లేకపోతే ఇన్ జనరల్ మనకి ఈ కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్స్ రిస్క్ కానీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది షుగర్ ఉండేటువంటి వాళ్ళు ఎందుకు తీసుకోకూడదు లేదా తగ్గించి ఎందుకు తీసుకోవాలి అని కనుక చూసినట్లయితే ఈ మటన్ వల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే మటన్లో రెడ్ మీట్ ఉంటుంది కాబట్టి దాని వలన మనకి హార్ట్ అటాక్ రిస్క్ అనేది బాగా పెరుగుతూ ఉంటుంది కొలెస్ట్రాల్ రిస్క్ కూడా పెరుగుతూ ఉంటుంది మనకి ఈ రెండు రెస్ అనేవి ఆల్రెడీ డయాబెటిక్స్లో ఎక్కువ కాబట్టి ఆల్రెడీ ఎక్కువైనటువంటి రెస్ని ఇంకా కాంపౌండ్ చేయకూడదు కాబట్టి మనం రెడ్మీట్ అనేది డయాబెటిక్స్లో ఎంతగా అవాయిడ్ చేస్తే అంత మంచిది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం అలానే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి పాటు తినాలి అనేది చికెన్కి ఎలా వర్తిస్తుందో అవే సూత్రాలు ఈ రెడ్మీట్కి కూడా అంటే మటన్కి కూడా వర్తిస్తాయి కాబట్టి ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ కనుక మనం కనుక ఫాలో అయినట్లయితే చికెన్ కానీ మటన్ కానీ ఎంత మోతాదులో తీసుకోవాలో అంత మోతాదులో కనుక తీసుకున్నట్లయితే డయాబెటిక్స్ కూడా వాళ్ళు నాన్ వెజ్ని ఆస్వాదిస్తూ వాళ్ళ యొక్క లైఫ్ని లీడ్ చేయొచ్చు హెల్తీగా